హాయ్ మావ, నమస్తే. MRK Nellore జిల్లాకు స్వాగతం మావా. మావ, మన రొట్లు పండగ కానించి మన ముస్లిం సోదరులు ఫస్ట్ అయితే ఎక్కడికి పోతారు తెలుసా? రొట్లు పండగ కానించి అయితే అదే మావ మన nellore mypadu beach మావ. ఇదైతే ఖచ్చితంగా అయితే మన రొట్లు పండగ కానించి మన ముస్లిం సోదరులు, అదే విధంగా మన nellore వాసులు కూడా అందరూ కూడా మైపాడుని అయితే విజిట్ చేస్తారు మావ సండే అయితే. మావ సరే అని చెప్పి నేను కూడా సండే అట్టా వచ్చేసాను మావ. కానీ అయితే ఈ వర్షాల దెబ్బకి అందరూ కూడా చాలా క్రౌడ్ అయితే చాలా తక్కువగా అయితే ఉంది మావ. మామూలుగా అయితే చాలా బీభత్సంగా ఉంటది మావ. పోయిన సంవత్సరం కూడా నేను వచ్చాను మావ. మన nellore mypadu beach అయితే చాలా సూపర్ గా ఉంటది మావ. చూసేదానికి కూడా చాలా అందంగా ఉంటది. అదే విధంగా మెయింటెనెన్స్ కూడా బాగుంటది మావ. అదే విధంగా ఇక్కడ మనకి శివాలయం కూడా ఉంటుంది, గుడికి సంబంధించి గుడికి కూడా వెళ్ళొచ్చు మావ. మన రొట్లు పండుగ నుంచి మన ముస్లిం సోదరులు ఎవరైనా కూడా మైపాడుకు వస్తే వాళ్ళకి ఈ వీడియో అయితే అంకితం మావ. వాళ్ళ కోసం అయితే ఈ వీడియో చేస్తున్నా. ఎందుకంటే వేరే వేరే జిల్లాల నుంచి, వేరే వేరే రాష్ట్రాల నుంచి కూడా మన nellore జిల్లాకి మన రొట్లు పండుగ సంబంధించి దర్గాకి అయితే వస్తారు కాబట్టి వాళ్ళకైతే ఈ వీడియో చేస్తే ఉపయోగపడుతుందని చేస్తున్నాను మావ. మావ మన mypadu beach లో వచ్చేసి మనకు కావాల్సిన ఫుడ్ ఐటమ్స్ మొత్తం కూడా ఉంటాయి మావ. మనకి ఏది లేదని కూడా లేదని చెప్పలేము అనమాట, అన్నీ కూడా ఉంటాయి అనమాట. ఇక్కడ చూస్తే మీరు చేపలు కానీ రొయ్యలు కానీ ఇవన్నీ మామూలుగా బీచ్లో ఏమేమి దొరుకుతాయి అన్నీ కూడా మనకు అవైలబుల్గా ఉంటుంది మావ. ఏం ఇబ్బంది పడబడలేదు. రేట్లు కూడా చాలా రీజనబుల్గా అయితే ఉంటుంది మావ. మావ అదే విధంగా మన పిల్లలకు సంబంధించి యాక్టివిటీస్ అన్నీ కూడా ఉంటుంది మావ. పిల్లలకు సంబంధించి చూస్తే ఒక రైడ్ అయితే ఒకటి ఉందన్నమాట. అదే విధంగా మనకి గుర్రాలు కూడా ఉంటాయి. అదే మావ చూశారు కదా. అదేవిధంగా మీ పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలంటే బీచ్లో అయితే చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు. ఎందుకంటే పెద్దోళ్ళ కన్నా పిల్లలకి చాలా హ్యాపీగా ఉంటుంది మావ బీచ్లో అట్టా మునిగి ఎంజాయ్ చేయడం అంటే. అందుకని అయితే పిల్లల్ని కూడా తీసుకెళ్ళాలంటే పిల్లల్ని తీసుకెళ్ళేటప్పుడు కూడా చాలా జాగ్రత్తగా అయితే చూసుకోండి మావ, ఎక్కువ లోతుకు కూడా పోకుండా. మావ ఇక్కడ చూస్తే మన ఒక బ్రో అయితే మన గుర్రంతో ఫోటో తీసుకుంటా ఉన్నాడు. అదేమో తీసుకోని అంటుంది, ఇదిలిస్తా ఉందన్నమాట. ఎట్టైనా తీసుకోవాలని గట్టిగా అయితే ప్రయత్నించి అయితే ఒక సెల్ఫీ అయితే తీసేసుకున్నాడు మావ. అదే విధంగా మన మైపాడు బీచ్ కి వచ్చిన వాళ్ళు కూడా మనకి హరిత రెస్టారెంట్ అని చెప్పి మనకి రూమ్స్ అయితే అవైలబుల్ గా ఉంది మావ. అది కూడా చూపిస్తాను. ఇదే మావ మన హరిత రెస్టారెంట్ అయితే మీరు మనకి ఆన్లైన్ లో కూడా బుక్ చేసుకోవచ్చు. అదే విధంగా ఇక్కడికి వచ్చినప్పుడు బుక్ చేసుకోవచ్చు మావ. రూమ్స్ కూడా చాలా బాగుంటాయి. మీకు ఎదురుగా కనిపించేదే మా రూమ్స్ అయితే. మా రూమ్స్ అయితే చాలా థ్రిల్లింగ్ గా ఉంటది మా. ఎందుకంటే ఎదురుగా అయితే beach ఉంటది అనమాట. రూమ్ కానిచ్చి ప్రశాంతంగా ఉంటది మా. అట్టా రూమ్ తీసుకుని ఎదురుగా beach ఉంటే నెక్స్ట్ లెవెల్ అంతే, అదే విధంగా ఉంటది. మామూలు మీ ఫ్రెండ్స్ ఎవరైనా మీ అంతా వచ్చారు అనుకోండి, దుమ్ము దుమ్మే ఎదురుగా beach వాతావరణం కతక్కన ఉంటది మావ. అదే విధంగా ఇక్కడ చూస్తే మనకు శివాలయం కూడా ఉంటుంది. ఇది శివరాత్రి అప్పుడు చిన్న క్రౌడ్ ఉండదు మా. ఒక్కసారి అయితే శివరాత్రికి అయితే ఖచ్చితంగా మన మైపాడు శివాలయం దగ్గరికి అయితే వెళ్ళండి, అసలు మీరు దుమ్ము అంతే మావ. అది మందలైతే వీడియో కానీ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా వీడియోకి ఒక లైక్ చేయండి మావ. మంచి మంచి వీడియోలు కూడా చేస్తూ ఉంటాం మావ. అదేవిధంగా మన ఇన్స్టాగ్రామ్ కూడా MRK Nellore అని ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో చేసే పని అయితే ఫాలో కూడా చేసేయండి మావ. ఓకే మావ, మరో మంచి వీడియోతో మీ ముందుకైతే వచ్చేస్తా ఉంటాను మావా. ఓకే మావా.